Hello friends, welcome back to Ammamma Specials channel. ఈరోజు నేను ఈ వీడియోలో తెలంగాణ స్టైల్ Sarva pindi చేసి చూపిస్తున్నానండి. ఇది తెలంగాణలో ఎంతో ఫేమస్ అయిన Sarva pindi, చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. ఇది ఈవినింగ్ స్నాక్స్లో కానీ లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూద్దాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకొని ఉంచుకుందాము. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకోండి. అలాగే ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని దాంట్లో ఒక రెండు కప్పులు బియ్య పిండి వేసుకోవాలి, పొడి బియ్య పిండి వేసుకోవాలి. అలాగే ఇందులో రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. అలాగే దీంట్లో ఇప్పుడు వేయించుకున్న పల్లీలు ఉంటాయి కదండి, పొట్టు తీసుకొని ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకోండి. ఒక అరగంట ముందు నానబెట్టుకున్నానండి శనగపప్పుని. ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి ఇది కూడా. ఇవన్నీ వేసుకోవడం మూలంగా మనకి తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పప్పులు అనేవి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది టేస్టు. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకోండి. అలాగే ఇందులో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకొని ఉంచుకున్నాం కదా పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని, అది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఆ తర్వాత చిటికెడు పసుపు వేసుకోండి. ఒక అర స్పూను కారం కూడా వేసుకోండి. ఇవన్నీ ఒకసారి పొడివే బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం చపాతీ ముద్ద ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ముద్దని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఐరన్ కడాయిలో వీటిని కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఏదైనా ఐరన్ కడాయి ఉంటే తీసుకోండి. ఇలా లోతుగా ఉన్నది తీసుకోవాలి. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక టూ స్పూన్స్ అలా ఆయిల్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కడాయిలో ఇలా పెట్టుకొని చుట్టూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. చేసినప్పుడు చేతికి మరీ అంటుకున్నట్టు ఉంటే కనుక కొద్దిగా వేళ్ళకి ఆయిల్ రాసుకొని చేసుకుంటే మనకు అంటకుండా బాగా వస్తాయి. ఇలా చుట్టూ పల్చగా ప్రెస్ చేసిన తర్వాత, మరి మందంగా ఉండకూడదండి, పల్చగా స్ప్రెడ్ చేయాలి. ఇలా నొక్కిన తర్వాత ఇప్పుడు హోల్స్లా పెట్టుకోండి. అక్కడక్కడ హోల్స్లా పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల మనకి బాగా కాలుతుంది. ఆ హోల్స్ పెట్టిన దగ్గర కూడా ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని తీసుకొని వెళ్ళి గ్యాస్ స్టవ్ మీద పెట్టుకోవాలండి. పెట్టుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అంటే నిదానంగా కాల్చుకుంటే మనకి బాగా కాలుతుంది. అదే మీడియం ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతుంది, సరిగ్గా కాలదు కూడా. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోండి. ఆవిరికి కూడా పైన అనేది ఉడుకుతుంది. మనం ఇది లో ఫ్లేమ్లో పెట్టి కాలుస్తున్నాం కాబట్టి కాలడానికి కూడా టైం పడుతుంది. ఇంతలోకి మనం వేరే ఒక దోశ పెనం కానీ లేదంటే ఇంకొక కడాయి కానీ తీసుకోండి. ఇంకొక పక్క కూడా ఇలాగే చేసుకుందాము. ఒక్కొక్కటి ఇలా కాల్చుకొని వెళ్తే చాలా టైం పట్టేస్తుంది కదా. నేను అందుకని ఇక్కడ దోశ పెనం ఉంది ఐరన్ది, దాని మీద కూడా చేసుకుంటున్నాను సైడ్. ఇలా చూడండి, ఇక్కడ మన కడాయిలోది బాగా కాలింది కదా. ఇప్పుడు రెండో పక్కకి తిప్పుకోవాలి. జస్ట్ తిప్పినా పర్లేదు, తిప్పకుండా తీసేసుకున్నా పర్వాలేదు. ఇక్కడ చూసారంటే ఒక పక్క చూసారు కదా, మంచి రంగు వచ్చి బాగా కాలింది కదా. ఈ విధంగా పర్ఫెక్ట్గా కాల్చుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. రెండో పక్కకి జస్ట్ వన్ మినిట్ అలా ఉంచి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా అన్నిటినీ కాల్చుకోవాలి. రెండోసారి అదే కడాయిలో కాలుస్తున్నప్పుడు, అంటే కడాయి కొంచెం చల్లారిన తర్వాత ఇందాక చూపించిన విధంగా మళ్ళీ కడాయిలో అలా చేసుకొని గ్యాస్ స్టవ్ మీద పెట్టుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా రెడీ అయిపోయినాయి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్.